నాకు కానీ జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు. సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు. యుద్ధం చేసేవాళ్ళు కావాలి, కొత్త రక్తంతో.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆంధ్ర రాజకీయాలు చాలా రసవత్తరంగా మారుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా పరిచయం అక్కర్లేని పేరు చేగొండి హరిరామజోగయ్య. మాజీ మంత్రి, ప్రస్తుతం కాపు సంక్షేమ సేనకు కీలక నేతగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన చాలా గౌరవింపబడే లేదు చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తుల్లో ఆయన ఒకరు, మరొకరు ముద్రగడ పద్మనాభం. అయితే వీళ్ళిద్దరూ కూడా ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్కు కాస్త దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. కాస్త అసంతృప్తి ఉన్నారు టీడీపీ తెలుగుదేశం పొత్తు మీద. దాని మీద లేఖలు రాస్తూ వస్తున్నారు, సలహాలు ఇస్తూ వస్తున్నారు. దాన్ని పవన్ కళ్యాణ్ వద్దన్నట్టుగానే చెప్పారు. ఇది చాలా తీవ్రంగా చేగొండి ఫ్యామిలీ ఫీల్ అయింది. ముఖ్యంగా తాడేపల్లిగూడెం సభ నుంచి పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్, అంటే నాతో ఉండేవాళ్ళు నా వాళ్ళు వచ్చి పని చేయండి, నాతో ఉండాలనుకుంటే, అంతేగాని సలహాలు అవేం అక్కర్లేదు నాకు అన్నట్టుగా ఆయన మాట్లాడారు చంద్రబాబు నాయుడు పక్కన ఉండగా. ఇది చేగొండి ఫ్యామిలీని బాధించింది. ఆయన మరొక లేఖ రాశారు హరిరామ జోగయ్య, పవన్ కళ్యాణ్ బాగు కోరుకుంటాను కాబట్టి ఆయన వద్దన్నా కూడా ఇష్టపడకపోయినా కూడా లేఖలైతే రాస్తూనే ఉంటాను, సలహాలు అయితే ఇస్తూనే ఉంటానంటూ ఆయన ఒక కామెంట్ చేయడం జరిగింది. అయితే ఈ లేఖ రాసిన ఒక 4-5 గంటలు కూడా గడవక ముందే ఒక కీలకమైన నిర్ణయం చేగొండి ఫ్యామిలీ తీసుకుంది. ఆయన కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీలో చేరుతున్నారు. ఇది జనసేనకు షాక్. ఎందుకంటే ఆయన జనసేనకు సంబంధించిన పిఎస్సి మెంబర్గా ఉన్నారు. 2018లోనే ఆయన జనసేనలో చేరారు. ఆ జనవరిలో 2022 జనవరిలో పిఎస్సి మెంబర్గా ఆయన నియమించారు పవన్ కళ్యాణ్. అప్పటి నుంచి కూడా ఆయన జనసేన మెంబరే. ఇప్పుడు ఆయన తన డీపీ మార్చేశారు. పవన్ కళ్యాణ్ ఫోటో తీసేసి ఆయన తన నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ నేతలతో మంతనాలు చేస్తున్నారు. మరోవైపు వైసీపీ కూడా చేగొండి ఫ్యామిలీని ఆకర్షించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. మంతనాలు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఆయన వైసీపీ కండువా కప్పుకోబోతున్నారు ఈరోజు, అంటే మరి కాసేపట్లో, తప్పితే 1-2 రోజుల్లో ఇది ఫైనల్ కాబోతుంది ఆయన వైసీపీలో చేరడం అనేది. ఇది ఒక విధంగా చెప్పాలంటే గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా నర్సాపురం, ఈ పాలకొల్లు, భీమవరం ఈ ఏరియాలో ఈ సెగ్మెంట్ ఏదైతే ఉందో గోదావరి డెల్టాకి సంబంధించి ఆ ఏరియాల్లో కాపు సామాజిక వర్గంలోనే కాకుండా ఇతర వర్గాల్లో కూడా చేగొండి ఫ్యామిలీకి కాస్త ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది ఖచ్చితంగా, అది లేదని చెప్పలేము. మరోవైపు ముద్రగడ ఫ్యామిలీ అటు కాకినాడ సంబంధించిన ఏరియా అది, కాకినాడ, పిఠాపురం ఈ ఏరియాలో ముద్రగడకి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంది. ఆయన కూడా చాలా క్లియర్గానే లేఖలు రాస్తూ వస్తున్నారు, తన ఉద్దేశం చెప్తున్నారు. టీడీపీతో పొత్తుని జనసేన పెట్టుకోవడాన్ని వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఒక 80 సీట్లన్నా తెచ్చుకోవాల్సింది కనీసం పొత్తు పెట్టుకున్నా కూడా అది కూడా చేయలేదు అంటూ వాళ్ళ నిరసన అయితే వ్యక్తం చేస్తూ వస్తున్నారు లేఖల ద్వారా. కానీ చేగొండి ఫ్యామిలీ మాత్రం ఒక అడుగు ముందుకు వేసింది. ఆల్రెడీ వాళ్ళు జనసేన మెంబర్సే, ఆయన కుమారుడు సూర్యప్రకాష్ దాన్ని అంటే డీపీ మార్చేయడం, ఇప్పుడు వైసీపీ నేతలతో చర్చలు జరుపుతుండడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఒక షాక్ అనే చెప్పాలి జనసేనకి. అయితే దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందని చెప్పలేము. పవన్ కళ్యాణ్ మీద నిరసన ఉన్నప్పటికీ వైసీపీలో చేరతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. పైపెచ్చు కాస్త అంటే ఎలక్షన్ టైంకి వచ్చేసరికి ఖచ్చితంగా పవన్కే సపోర్ట్ చేస్తారని అందరూ భావించారు. కానీ ఒక ముఖ్యమైన కామెంట్ ఏదంటే జనసేన వర్గాలు కావచ్చు లేదా టీడీపీ వర్గాలు కావచ్చు, చేగొండి ఫ్యామిలీ వైసీపీ కోవర్ట్గా పనిచేస్తుందంటూ ఒక కామెంట్స్ అయితే చేయడం జరిగింది. దాన్ని చేగొండి ఫ్యామిలీ సీరియస్గా తీసుకుంది. మేము ఎవరికి కోవర్ట్గా పనిచేయట్లేదు, మేము జగన్ను కూడా తీవ్రంగా విమర్శించాము అంటూ ఒక లేఖ కూడా రిలీజ్ చేశారు. బట్ పరిణామాలు చాలా తీవ్రంగాను చాలా త్వరితగతిన మారిపోయాయి. ఆ లేఖ రిలీజ్ చేసిన 4-5 గంటలు గడవక ముందే సూర్యప్రకాష్ వైసీపీలో చేరబోతున్నట్టుగా సమాచారం. ఒక కీలకమైన బాధ్యతను ఆయనకు అప్పచెప్పబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. గోదావరి జిల్లాలో ఆ ఫ్యామిలీకి ఉన్న ఇన్ఫ్లుయెన్స్, ఆ ఫ్యామిలీ చరిత్ర అంటే రాజకీయ చరిత్ర కూడా పెద్దదే కాబట్టి ఖచ్చితంగా వారికి సముచిత స్థానం ఇస్తామని ఒక హామీ ఇవ్వడంతో ఆ దిశగా నిర్ణయం తీసుకున్నారనేది ప్రస్తుతానికి ఉన్న సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం చూసి ఉండండి ABP Desam. చాలా చాలా వేగంగా ఏపీ రాజకీయాలు మారిపోతున్నాయి. అందులో ముఖ్యమైనదే ఈ చేగొండి ఫ్యామిలీ వైసీపీ వైపు వెళ్ళడం. మరి రానున్న రోజుల్లో ఇంకెన్ని మార్పులు చూడాల్సి ఉంటుందో చూడాలి.